హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే సింపుల్ ప్యాచ్ వర్క్ ఏ విధంగా చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చెప్పాలనుకుంటున్నానండి. ఫస్ట్ అయితే మనము ఆది బ్లౌజ్ నుంచి ఈ విధంగా నెక్ వెడల్పు పొడవు తీసుకుని నెక్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. మీకు నెక్ మోడల్ ఏది కావాలితే ఆ నెక్ మోడల్ అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాలండి. మనకి కట్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సిన షేప్ వచ్చిందా లేదా అని కూడా ఒకసారి చూసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, మనకైతే నెక్ కావాల్సిన షేప్ అయితే వచ్చింది. ఇదైతే లైనింగ్ అండి. ఇప్పుడు ఈ లైనింగ్ మీద మనము ప్యాచ్ వర్క్ కూడా చిన్న మార్కింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. చూసారు కదా, నెక్ చుట్టూ కూడా నేను 1 ఇంచు వెడల్పుతోటి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నానండి. మనం నెక్ చుట్టూ ప్రతి మూల కూడా 1 ఇంచుని ఈ విధంగా పెట్టి మార్కింగ్ చేసుకున్నామంటే మనకు నెక్ ఏ షేప్లో ఉందో బయట మనం చేసుకున్న మార్కింగ్ కూడా అదే షేప్లో వస్తుందండి. ఈ విధంగా డాట్లు పెట్టుకున్నాను కదా, ఆ డాట్లు పెట్టి అయితే ఈ విధంగా లైన్ అయితే కొట్టేసుకుంటున్నానండి. దానివల్ల మనకి నెక్ షేప్ అయితే బాగా తిరుగుద్ది అన్నమాట. మీరు ఇదే విధంగా ఎటువంటి మోడల్ నెక్ అయినా సరే టేప్తో ఈ విధంగా మార్కింగ్ చేసుకుని లైన్ కొట్టుకున్నారంటే మీకు సేమ్ నెక్ షేప్లోనే మనకి అవుట్లైన్ కూడా వస్తుందన్నమాట. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఇది లైనింగ్ కాబట్టి బ్లౌజ్ పీస్కి అయితే దీన్ని జాయిన్ చేసేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే ఈ విధంగా వేసుకుని నేను లైనింగ్ అనేది బ్లౌజ్ పీస్కి జాయిన్ చేసేసుకుంటున్నాను. మీకు కదలకుండా ఉండడం కోసం పిన్నులు కూడా పెట్టుకున్నారంటే మీకు కదలకుండా ఉంటుందండి. అదేవిధంగా నేను ముందు వీడియోలో ఎంత సిల్క్ చీర అయినా సరే, అంటే క్లాత్ ఎంత సిల్క్గా ఉన్నా సరే లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు ఏ విధంగా జాయిన్ చేయాలో మీకు కొన్ని టిప్స్తో అయితే ఒక వీడియో చేశానండి. ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. మీకు కనుక లైనింగ్ జాకెట్ కుట్టేటప్పుడు ఇబ్బందిగా ఉంటే కనుక ఆ వీడియో కనుక ఒకసారి చూసారంటే మీకు కొంచెం లైనింగ్ అతికేటప్పుడు కొంచెం సింపుల్గా అనిపిస్తుంది. చూసారు కదా, నేను నెక్ జాయిన్ చేసిన తర్వాత చుట్టూ కూడా లైనింగ్ బ్లౌజ్ పీస్ కలిపి జాయిన్ చేసేసుకున్నానండి. ఈ విధంగా జాయిన్ చేసేసుకున్నాక నెక్ అయితే కట్ చేసేస్తున్నాను. అలాగే మనకు ముందు వీడియోలో సింపుల్ ప్యాచ్ వర్క్ని ఏ విధంగా చేసుకోవచ్చో కొన్ని వీడియోస్ అయితే చేశానండి. ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. నేను లైనింగ్కి మార్కింగ్ చేసుకున్నాను అవుట్లైన్. ఆ అవుట్లైన్ మనకు కనిపించే విధంగా నేను లైనింగ్ జాయిన్ చేసుకున్నాను. అంటే అడుగు వైపుకి మార్కింగ్ పోకుండా పై వైపుకి వచ్చేలా మార్కింగ్ చేసుకున్నాను. అలాగే బ్లౌజ్ పీస్ సైడ్ అయితే మనం ఇప్పుడు గోల్డ్ క్లాత్ని అయితే జాయిన్ చేసుకోవాలండి. దానికోసం అయితే మనము నెక్ని ఈ విధంగా పెట్టుకుని వెడల్పు అలాగే పొడవు కూడా ఒకసారి చూసుకోవాల్సి ఉంటుంది. అంటే మనకి నెక్ కంట వెడల్పు ఎక్కువ తీసుకోవాలన్నమాట. నెక్ కంటే వెడల్పు పొడవు ఎక్కువ తీసుకోవాలి. అంటే మనకి నెక్కి జాయిన్ చేసిన తర్వాత బయటికి 2 ఇంచెస్ బయటకు వచ్చే విధంగా ఈ విధంగా చూసుకుని గోల్డ్ క్లాత్ని అయితే కట్ చేసుకుని బ్లౌజ్ పీస్కి అయితే ఈ గోల్డ్ క్లాత్ని మనం జాయిన్ చేసుకోవాల్సి ఉంటుందండి. మన కదలకుండా ఉండడం కోసం అయితే చుట్టూ పిన్నిస్లు కూడా పెట్టుకోవచ్చు. నాకైతే ఈ గోల్డ్ క్లాత్ నుంచి నెక్ అయితే తెలుస్తుంది, ఇలా జాయిన్ చేసేసుకుంటున్నాను. మీకు తెలియనట్టయితే పిన్నిస్లు అయితే బాగా పెట్టుకుని అటు సైడ్ నుంచి కూడా మీరు జాయిన్ చేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా జాయిన్ చేసేసుకున్న తర్వాత మనకి అడుగు వైపున మార్కింగ్ ఉంది కదండి, ఈ మార్కింగ్ మీద కూడా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఈ మార్కింగ్ మీద కుట్టు వేసేటప్పుడు అడిగిన గోల్డ్ క్లాత్ మడత పెడకుండా సమానంగా ఉండేలా చూసుకోవాలండి. కదలకుండా మడత కూడా పడకుండా అడిగిన వైపు గోల్డ్ క్లాత్ ఉందో లేదో చూసుకుంటూ మనం పెట్టుకున్న మార్కింగ్కి కుట్టు వేసుకున్నామంటే మనకి ఈ విధంగా వస్తుంది. చూసారు కదా, నేను నెక్ కూడా కట్ చేసేసాను. ఈ విధంగా వచ్చిన తర్వాత మనకి కుట్టుకున్నాం కదండి, కుట్టు తర్వాత ఉన్న గోల్డ్ క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. చూడండి, మనకి అవుట్లైన్ కుట్టు వేసాం కదా, ఆ కుట్టు తర్వాత ఉన్న వేస్ట్గా ఉన్న ఈ గోల్డ్ క్లాత్ అంతా కట్ చేసేసామంటే మనకి నెక్ షేప్ నీట్గా వస్తుంది. మనం గోల్డ్ క్లాత్ కట్ చేసుకునేటప్పుడు బ్లౌజ్ పీస్ కట్ అవ్వకుండా చూసుకోవాలండి. బ్లౌజ్ పీస్ కట్ అవ్వకుండా చూసుకుంటూ నీట్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనకు నెక్ అయితే ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడైతే నేను నెక్ చుట్టూ కూడా పైపింగ్ అయితే వేసుకుంటున్నానండి. పైపింగ్ కోసం బ్లౌజ్ పీస్ కలర్ తీసుకున్నాను, క్రాస్ ముక్కలు తీసుకుని జాయింట్ చేసుకుంటున్నానండి. దీని అయితే థ్రెడ్తో పైపింగ్ చేస్తాను. మీకు ముందు వీడియోలో నేను నార్మల్ పాదంతో థ్రెడ్తో పైపింగ్ ఏ విధంగా చేస్తానో మీకు వీడియో పెట్టానండి. ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. మన స్ట్రైట్ పీస్తో కూడా పైపింగ్ ఏ విధంగా చేసుకోవచ్చో కూడా మీకు చెప్పానండి ఆ వీడియోలో. ఆ వీడియో తప్పకుండా ఒకసారి చూడండి. ఇప్పుడు కూడా నేను థ్రెడ్ తోటే పైపింగ్ వేస్తున్నాను. నేనైతే ఈ ప్యాచ్ వర్క్ గోల్డ్ క్లాత్ ఉపయోగించాను కదండి. మీకు గోల్డ్ క్లాత్ కాకుండా సిల్వర్ కానీ, అంటే మీకు శారీకి ఏ కలర్ నప్పుతుంది అనుకుంటే ఆ కలర్ క్లాత్ని ఉపయోగించి కూడా ఈ ప్యాచ్ వర్క్ చేసుకోవచ్చు అన్నమాట. మనకి క్లాత్ అయితే కొంత ఎక్కువ అవసరం పడుతుంది. నెక్ అయితే ఈ విధంగా పైపింగ్ చేసుకున్న తర్వాత చుట్టూ కూడా నేను లేస్ అయితే గోల్డ్ లేస్ అయితే వేసేసుకుంటున్నాను. మీరు ఈ గోల్డ్ లేస్లను కూడా మీరు చీర కలర్ నప్పి కలర్స్లో యూజ్ చేయొచ్చండి. మనకి లేసులు కూడా చాలా కలర్స్ అందుబాటులో ఉంటున్నాయి కాబట్టి అలా కూడా యూజ్ చేయొచ్చు. ప్లీజ్ అండి, వీడియో అయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టి ప్రతి వీడియో మీకు వస్తుంది. మీకు కనుక బ్లౌజ్ కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మనకు నెక్ అంతా పూర్తయిన తర్వాత ఏ విధంగా వచ్చిందన్నది ఒకసారి చూడండి. చాలా నీట్గా సింపుల్గా అయితే ఉంటుందండి ప్యాచ్ వర్క్. ప్లీజ్ అండి, వీడియో అయితే లైక్ చేయండి.